యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదివి సహాయం చేయగలుగుతారా? మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అని చెప్పాడు ఇక్కడ దేవుడు. ఏమండి ఆలోచిస్తుండ్రు ఒక్కసారి ఒక్కసారి మీరు మనసు పెడితే భక్తుడే మాట్లాడాడు. యోహాను ఈ పత్రిక రాస్తూ ఆయన తెలియజేశాడు, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొంటూ, ఆయన ఆజ్ఞలన్నీ సత్యమైనవే కదా, ఆయన మాటలను కలుకు గైకొంటూ ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోవటానికి ఇష్టపడి దేవుని యొక్క మాటలు విని పెడచెవిని పెట్టకుండా దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా నడుచుకోవటానికి ఒక మనిషి యొక్క జీవితాన్ని దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా స్థిరపరచుకున్న తరువాత దేవుడే అక్కడ తెలి తెలియజేస్తూ ఉన్నాడు, మనం ఆయన ఆజ్ఞలను గైకొని ఎడల ఆయన దృష్టికి ఇష్టమైనది చేయుచున్నాము గనుక అని చెప్పాడు. అక్కడ మొట్టమొదటగా దేవుని యొక్క ఆజ్ఞను ఒక మనిషి గైకొన్న తర్వాత దేవుని దృష్టికి మనం ఎలా ఉండాలంట? ఆయనకి ఇష్టమైనవి మనము చేయుచున్నాము గనుక అని చెప్పాడు. అక్కడ ఒక పని చేయాలంటే ఒక మనిషి ముందు చెప్పినవన్నీ విన్న తర్వాత ఆ పని చేయటానికి ఇష్టపడతాడు. ముందు చెప్పిన ఆజ్ఞల ప్రకారంగా, చెప్పిన మాటల ప్రకారంగా నువ్వు ఇష్టపడలేదనుకో, ఆయనకి ఇష్టమైన పని నువ్వు చేయనే చెయ్యు. అందుకనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మనము నిశ్చయముగా ఆయన ఆజ్ఞలను గైకొన్న తర్వాత ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక అని చెప్పాడు. అక్కడ దేవుడు మాటలన్నీ విన్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, నిజముగా ఈ మాటకి నేను లోబడాలనా లోబడకూడదా, ఆయన ఆజ్ఞకి నేను లోబడాలనా లోబడకూడదా, దేనికి మనం లోబడుతున్నామో దేనికి మనం లోబడలేదో అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఆలోచిస్తుండ్రా? అర్థమవుతుంది? అర్థమైపోతుందా? ఇప్పుడు దేవుడు ఆజ్ఞలను మనం విన్న తర్వాత దేనికి లోబడాలనో దేనికి లోబడకూడదో అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది, మన ఆలోచన బట్టి ఉంటుంది, మన మనసును బట్టి ఉంటుంది, మన ఉద్దేశాలను బట్టి, మన ప్రవర్తన బట్టి దాన్ని మనం నిర్ణయించుకోవటానికి ఇష్టపడతాం. అందుకని ప్రభువు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన ఆజ్ఞలను మనం గైకొన్న తర్వాత ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకి దొరుకును అని చెప్పాడు.
నువ్వే దాన్నైనా అడుగుతావో, ఏమండి అడుగుతా ఉన్నాం, అడగటం లేదని కాదు, ఇప్పుడు దాకా మీరు అడగలేదని నేను అనటం లేదు. ఈడకు వచ్చినప్పుడు అడుగుతున్నారు, ఇక్కడ నుంచి మీ ఇంటికి పోయిన తర్వాత కూడా ఏం చేస్తున్నారు? అడుగుతూనే ఉన్నారు దేవుణ్ణి. మీ అక్కర్లు ఏమేమై ఉన్నాయో వాటన్నిటిని అడుగుతున్నారా, అడగటం లేదా? నా మటుకు నేనైతే నాకు కావాల్సినటువంటి అక్కర్లన్నీ ముందుగా ఎవరిని అడుగు ఎవరిని అడుగుతారంటే ఎవరిని అడుగుతానంటే దేవుణ్ణి అడుగుతానే ఉంటా. ప్రభా నాకు ఫలానా అక్కర, అది నాకు కావాలా, ఫలానా అవసరం, ఇది నాకు కావాలా. అక్కర్లన్నిటినీ అవసరములన్నిటినీ సహాయం చేసేది దేవుడవు నీవే, వాటిని తీర్చే దేవుడవు నీవే. ముందుగా నీ ఆజ్ఞకు నేను లోబడ్డాను, నీ పాదాలు పట్టుకున్నాను, నీ దగ్గర నుండి నేను ఎక్కడికి ఎక్కడ చెదిరిపోను. నేను నిజముగా నీ దృష్టికి ఇష్టముగా ప్రవర్తించడానికి, జీవించటానికి నన్ను నేను సమర్పించుకొని ఉన్నాను ప్రభా. కానీ నాకు ఏవైతే కావాలనో వాటన్నిటిని నీ దగ్గర అడుగుతున్నానని చెప్పి నేను మనుషుల్ని అడిగేదానికి ముందు దేవుణ్ణి అడుగుతా. అడిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఒక మనిషిని, ఒక మార్గాన్ని, ఒక విధానాన్ని దేవుడు తెలియజేస్తాడు. తెలియచేసిన వెంటనే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళని అడగగానే వాళ్ళు ఏం చేస్తారో దేవునికి సహాయం చేయటానికి ఇష్టపడతారు. అందుకని మనం చేయాల్సిన పని ఏందో తెలుసా? మనం అడుగుతున్నాం, మనం అడుగుతున్నామే కానీ మనకు కొన్ని విషయాలలో దొరకటం లేదు. దొరకాలంటే ఏం చెయ్యాలా? ఎలా మనం అడిగితే దేవుడు వాటిని మనకి సంపూర్ణంగా వాటిని అనుగ్రహిస్తాడంటే, అందుకే దేవుడు భక్తుడు అన్నాడు కదా, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి, నీ ఆజ్ఞలన్నీ నేను గైకొంటున్నాను. గైకొన్న తర్వాత నీ దృష్టికి నేను ఈ భూలోకం మీద ఇష్టంగా బ్రతుకుతున్నాను. బ్రతికిన తర్వాత నాకు పలానా అక్కరుందని చెప్పి మీరు దేవుడిని అడిగితే నాకు ఇచ్చిన దేవుడు మీకందరికీ ఇస్తాడు. బైబిల్ ఎంతమందికి ఇచ్చాడు? అడిగినవన్నీ దేవుడు చాలామందికి ఇచ్చేశాడు. మందిరాలకు వెళ్ళి ప్రభువుని వేడుకున్నారు కొంతమంది. ప్రభు నా రోగం పోవాలని చెప్పి ప్రభువుని అడిగారు. అడగగానే వాళ్ళ రోగాన్ని తొలగించాడు. కొంతమంది అయితే దేవుని మందిరానికి వెళ్ళి ఒక మగబిడ్డ కావాలని చెప్పి అడిగితే వాళ్ళకి దేవుడు ఇచ్చాడు, వాళ్ళకి దొరికింది. కొంతమంది అయితే దేవుని మందిరానికి పోయి గర్భఫలం లేని వంటి వాళ్ళు ప్రభు నాకు గర్భఫలం కావాలంటే చాలామందికి దేవుడు ఇచ్చాడు. నేను అప్పుల పాలైపోయినానయ్యా, నా అప్పులు తీర్చమని మనం దేవుణ్ణి అడిగితే దేవుడు నీకు నిశ్చయముగా ఆ అప్పుల నుంచి విడుదల కలుగు చేస్తాడు.
ఎప్పుడు ఇవన్నీ మన జీవితాలలో మనం అడుగుతున్న వాటన్నిటినీ దేవుడు మనకిస్తాడు, మనకు అవి దొరుకుతాయి అంటే నిశ్చయముగా ఆయన ఆజ్ఞలన్నిటిని మనం మొట్టమొదట గైకొన్న తర్వాత ఆయన దృష్టికి మనం ఇష్టమైనవి ఈ లోకం మీద చేస్తా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అప్పుడు మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకి దొరుకును. ఏదైనా ఆయన వల్లే మనకు దొరకాలి కానీ మనుషుల యొక్క సహాయము వ్యర్థమని వాక్యం చెలవి సెలవిచ్చింది. ఆయన నుండి వచ్చేది, ఆయన నుండి మన దగ్గరకు వచ్చేది, ఆయన నుండి మనకు దొరికేది అది ఏదైనా కావచ్చు. కానీ దేవుడు శ్రేష్టమైన దాన్ని మనకిస్తాడు కానీ పనికిరాని దాన్ని మాత్రం ఇవ్వనే ఇవ్వడు. అందుకే దేవుడు ఇంకొక మాట కూడా అన్నాడు కదా వాక్యంలో, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకండి మీకు దొరుకును, తట్టితే పరలోక రాజ్యమందు తలుపు తీయబడునని చెప్పాడు. లోకంలో కూడా మనం అనుకుంటా ఉంటాం, ఒక సామెత ఉంది కదా, అడగనదే అమ్మైనా పెట్టదు. ఇప్పుడు దేవుడి దగ్గరకు వచ్చాము, నువ్వు ఎన్నో సంవత్సరం నుంచి దేన్ని దేన్నో అడుగుతా ఉన్నావు కానీ నువ్వు పొందుకోలేకపోతున్నావు. కారణం ఏమైందో తెలుసా? ఆయన ఆజ్ఞల పక్కన పెట్టి నువ్వు అడిగింది నువ్వు పొందుకోలేవు. ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా నువ్వు నడుచుకోకపోతే నువ్వు దేన్ని అడిగినా సరే పొందుకోలేవు. అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. ముందు ఆయన మాట వినాలి, ఆయన ఆలోచన ప్రకారంగా ఆయనకి ఇష్ట ప్రకారంగా నీ నడవడికలను నువ్వు మార్చుకోవాలి. నీ జీవితాన్ని దేవునికి అనుగుణంగా నడుచుకోవాలి. అందుకే వాక్యములో ప్రభు అన్నాడు కదా, నీవు దేవుని మందిరములోనికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. అంటే చాలామంది అనుకుంటే బురదలు ఏమైనా కాళ్ళు వేసి పడతామా, లేకపోతే పేడలు అడుగేసి ఏమైనా పడతామా, లేకపోతే అరటి తొక్కు మీద అడుగేస్తే ఏమైనా పడ ఈ పడేది కాదు, ఈ జాగ్రత్తగా చూసుకోమంది. కాలు జారితే కలెక్టర్ అయినా పడతాడు, పెద్ద అభ్యంతరం ఏమీ లేదు. ఈ జాగ్రత్తగా చూసుకోనమంటే రోడ్డు మీద నడిచి వచ్చేటప్పుడు కాదు, మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలా. ఎలా దేవుని దగ్గర నేను నిలబడుతున్నాను, దేవునికి నిజముగా నేను ఇష్టకరంగా జీవిస్తున్నానా లేనా, దేవుడు చెప్పే ప్రతి మాటకి నేను లోబడుతున్నానా, దేవుని మాటని పెడచెవిని పెట్టి నా ఇష్టాన్ని నేను జరిగించుకుంటున్నానా అన్న దానిని బట్టి మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని దేవుని బిడ్డలారా, ప్రభువు యొక్క రాత్రి మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైనటువంటి మాట ఏందో తెలుసా? ఆయన ఆజ్ఞలన్నీ ఎవరైతే గైకొంటారో, గైకొనిన తర్వాత ఆయనకి ఇష్టమైన రీతిగా నువ్వు ఈ భూలోకం మీద నీ జీవితాన్ని సరిచేసుకొని నడుచుకోగలిగితే మనం ఏమి అడిగినానో అది ఆయన వలన మనకి దొరకను.